అంబిక లక్ష్మి దగ్గరికి వచ్చి సీరియస్గా, ఏంటే అంతా సాధించాను, అంతా అయిపోయింది అని అనుకుంటున్నావా అని అంటూ ఉంటే, వెనకాల ఉండి మొత్తం చేసేదంతా చేస్తున్నావు కదే, చీకట్లో ఉండి నన్ను ఎవరు అనుకుంటున్నావు కదా, నీ గురించి మొత్తం తెలుసు నాకు అని అంబిక లక్ష్మిని అంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి, అవునా అమ్మా, నా గురించి ఎవరికి తెలియకుండా నేనే చేస్తున్నాను అంటున్నారా మీరు? మరి వెనకాల ఉండి మీరేం చేస్తున్నారో నాకు తెలియదనుకుంటున్నారా? చేసేదంతా మీరు, నిందలు మాత్రం నాకా అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి అంబిక, ఏయ్ ఏమంటున్నావే, నన్నెందుకే నువ్వు అలా అంటున్నావు అని అంటూ ఉంటుంది. మరి ఇంకెవరిని అనాలమ్మా, ఈ 100 కోట్ల స్కామ్ వెనకాల ఉన్నది మీరేనని నాకు తెలియదనుకుంటున్నారా? నాకు తెలుసు కదా మీరే ఈ 100 కోట్ల స్కామ్ వెనకాల ఉన్నారని అని అంబికతో లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాట అనేసరికి ఒక్కసారిగా అంబిక, ఏంటే నన్ను మధ్యలోకి లాగాలని చూస్తున్నావా, నన్నెందుకు అంటున్నావు అని అంటూ ఉంటుంది. మీరే కదా ఇదంతా చేస్తున్నారు, నాకు తెలియదనుకుంటున్నారా? అంతా తెలుసు. ఈ మాట తెలిసినా నేను ఎందుకు ఊరుకున్నానో తెలుసు కదా మీకు. అయినా ఈ విషయం గురించి విహారి గారికి చెప్తే ఇప్పటికే మీ పరిస్థితి ఏంటో మీకు తెలుసు. కానీ మీరు మాత్రం అలాగే ఉంటారు, మారరు. సరేలే పోనీ అని ఊరుకుంటూ ఉంటే నన్నే అంటున్నారా? 100 కోట్లు స్కామ్ని నేను చేశానని చెప్పడానికి నీ దగ్గర సాక్ష్యం ఏముందే అని, అసలేం లేకుండా నన్నెందుకు అంటున్నావు అని అంబిక అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి, 100 కోట్లు ఆ స్కామ్ చేసింది సాక్ష్యం నా దగ్గర ఉంది కదా, చేసింది మీరే అన్న సాక్ష్యం నా దగ్గర ఉంది అని అనేసరికి అలా ఒక్కసారిగా అంబిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సాక్ష్యాలు నీ దగ్గర ఉన్నాయా, అవేంటి అని అంటూ ఉంటే, చెప్పమంటారా సాక్ష్యాలేంటో అని అనేసరికి, సిద్ధార్థ్ యమునమ్మ గారి నగలు దొంగతనం చేసింది వాడి దగ్గర, వాడే సిద్ధార్థ్, వాడే వాడికి 30 కోట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి. అప్పుడు నగలు వాడికి మీరే ఇచ్చారు, మీరు వాడిని కలవడం, డబ్బులు ఇవ్వడం అన్నీ నాకు తెలుసు. అందుకనే వాడి గురించి ఇది చాలు కదా సాక్ష్యం, చెప్తే సరిపోతుంది కదా ఇంకా చూస్తూ ఉంటుంది. అయినా మీరు ఇంత నీచానికి దిగుతారా, ఇంట్లో వాళ్ళనే బాధ పెడుతూ మీరేం సుఖపడుతున్నారో అని తిడుతూ ఉంటుంది లక్ష్మి. అయినా సిద్ధార్థ గురించి తెలిసిన సాక్ష్యం సరిపోతుందా, చెప్పమంటారా విహారి గారికి, చెప్పేస్తాను అని అంటూ లక్ష్మి బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా అంబిక చాలా భయపడుతూ చూస్తూ ఉంటుంది.